Hello friends, welcome to my channel. Friends, ఈ వీడియో ఇంతకుముందు అప్లోడ్ చేశాను. ఈ వీడియోలో తర్వాత ఏం జరగబోతుందో ఇప్పుడు నేను చెప్పబోతున్నాను. వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. పార్ట్ వన్ చూసిన వాళ్ళకే ఇప్పుడు నేను చెప్పబోయే పార్ట్ టూ క్లియర్గా అర్థమవుతుంది. ఒక్కసారి ఈ వీడియో చూడని వాళ్ళు ఉంటే చూసిరండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోతే ఆనంది ఆదిత్యాలకి శోభన ముహూర్తానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు అని తెలుసుకున్న జీవన ఇందుమతికి ఫోన్ చేస్తుంది. జీవన నుండి ఫోన్ రాగానే ఇందుమతి ఫోన్ లిఫ్ట్ చేసి, చెప్పే ఈ టైంలో ఫోన్ చేసావేంటి అని అంటుంది. అప్పుడు జీవన, నువ్వక్కడ ప్రశాంతంగా ఉండుంటావు, కానీ ఇక్కడ నాకు పిచ్చెక్కిపోతుంది, ఏం చేయాలో అర్థం కావట్లేదు, మనం అనుకున్నది ఒకటైతే ఇక్కడ ఇంకొకటి జరుగుతుంది అని అంటుంది. అది విని ఇందుమతి, ఏంటే అసలు విషయం చెప్పకుండా పిచ్చి పిచ్చిగా మాట్లాడతావేంటి, ఇప్పుడు ఏమైంది అని అంటుంది. ఏమైందా, ఆ ఆదిత్యకి లైఫ్లో కాళ్ళు రావు అని మనం చాలా మురిసిపోయాం కదా, కానీ ఇప్పుడు ఇక్కడ వేరేలా జరిగింది, ఆ ఆదిత్యకి కాళ్ళు వచ్చి మళ్ళీ మామూలు మనిషి అయ్యాడు అని జీవన చెప్పగానే ఇందుమతి షాక్ అయిపోతుంది. ఏంటే నువ్వు చెప్పేది, ఆ ఆదిత్య లేవడు అనుకున్నాం కదా, ఎలా లేచాడు అని అంటే అప్పుడు జీవన, ఆ కుట్టి ఉంది కదా, ఆ కుట్టి ఏ పనైనా కూడా సాధిస్తుంది, దాని ప్రయత్నం వల్లే ఈరోజు ఆదిత్యకి కాళ్ళొచ్చాయి అని చెప్పగానే ఇందుమతి షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. పర్వాలేదు జీవన, ఆ వాడికి కాళ్ళొస్తే నీకొచ్చిన నష్టమేముంది, నీ ఆటలు సాగేలా నేను చూస్తాను అని అంటుంది. ఏంటి సాగేది, ఆదిత్యకి కాలు రాగానే మా అత్తయ్య మామయ్య ఆనంది ఆదిత్యలకి ఫస్ట్ నైట్కి ఏర్పాట్లు చేస్తున్నారు, నా జీవితం ఎలాగో పెటాకులైపోయింది, ఇప్పుడు ఆ ఆనంది ఆదిత్య ఒక్కటైపోతే నా పరిస్థితి ఏంటి, ఆనంది ఇక ఈ ఇంటికి వారసులని ముందుగా ఇస్తే నీ నాకు విలువేముంటుంది, అత్తయ్య గారు నన్ను చీప్గా చూస్తారు, ఇంటికి వారసులు ఇచ్చినందుకు ఆనందిని నెత్తినెక్కించుకుంటారు, అలా జరగడం నాకు అస్సలు ఇష్టం లేదు పెద్దమ్మ, ఈ విషయంలో నువ్వే ఏదో ఒకటి చెయ్యాలి అని అంటే అప్పుడు ఇందుమతి, లేదు జీవన, అలా ఎప్పటికీ జరగనివ్వను, ఆ ఇంటికి వారసుల్ని ఇచ్చేది అంటే నువ్వే, ఆ కుట్టికి ఎప్పటికీ ఆ అవకాశం రానివ్వను అని అంటే ఇక జీవన, ఏంటి పెద్దమ్మ ఏమంటున్నావు నువ్వు అని అంటే అప్పుడు ఇందుమతి, నేను చెప్పేది అర్థం కావాలి అంటే ఫోన్లో కాదు, ఒక చోటికి రా, అన్నీ వివరంగా చెప్తాను అని అంటుంది. ఇక జీవన సరే అని ఇందుమతి చెప్పిన చోటికి వెళ్తుంది. ఇక అక్కడికి వెళ్ళి ఇందుమతితో, పెద్దమ్మ చెప్పు పెద్దమ్మ, ఏం చేయమంటావు? ఆ ఆనందిని ఎలా కుక్కిన పేను లెక్క చేయాలి అంటే ఏం చెయ్యాలి అని అడుగుతూ ఉంటుంది. అప్పుడు ఇందుమతి, ఎందుకే అంత టెన్షన్ పెడతావు? ఈ పెద్దమ్మ ఉంది నీ సంతోషం కోసమే కదా. ఎలాగైనా ఆ ఇంట్లో నీదే పై చేయి చేసి ఆ ఇంటిని మొత్తం నీ చేతుల్లో ఉండేలా చేస్తాను అని ఇక జీవనకి చెప్తూ ఉంటుంది. ఏం చేయాలో చెప్పు పెద్దమ్మ, నువ్వు చెప్పినట్టే చేస్తాను అని అంటే అప్పుడు ఇందుమతి తన దగ్గర ఉన్న ఒక చిన్న బాటిల్ని జీవనాకి చూపిస్తూ, నువ్వేం చేయనవసరం లేదు, అంతా ఇదే చేస్తుంది అని చెప్పగానే జీవనాకి ఏమీ అర్థం కాదు. ఏంటి పెద్దమ్మ ఇది అని అంటే అప్పుడు ఇందుమతి, ఇది ఆ కుట్టికి జీవితంలో పిల్లలు పుట్టకుండా చేసే మందే అని అంటుంది. అది విని జీవన ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి పెద్దమ్మ నాకేం అర్థం కావట్లేదు అని అంటే ఇక ఇందుమతి, పిచ్చి మొద్ద, ఇంకా అర్థం కాకపోవడానికి ఏముందే, ఈ మందు తీసుకెళ్ళి ఎలాగైనా ఆ ఆనంది చేత పాలల్లో కలిపి తాగించు. కాసేపటి తర్వాత ఆ కుట్టి నొప్పితో గిలగిలా కొట్టుకుంటుంది. ఇక హాస్పిటల్కి ఎలాగో తీసుకెళ్తారు కదా, అప్పుడు డాక్టర్ ఇక ఆ కుట్టి జీవితంలో పిల్లలు కనే అవకాశం లేదు అని చెప్తుంది. అలా చెప్పగానే మీ అత్తగారికి ఆ కుట్టి మీద ఉన్న అభిమానం, ప్రేమ అన్నీ చచ్చిపోయి నీ మీద మొదలవుతుంది. ఎప్పటికైనా ఈ ఇంటికి వారసుల్ని ఇచ్చి ఇచ్చేది నువ్వే అని మీ అత్తయ్యకి తెలిసిపోతుంది. దాంతో ఇక ఆనందిని లెక్క చేయదు, ఇంట్లో నుంచి కూడా గెంటేసే అవకాశాలు ఉన్నాయి అని చెప్తూ ఉంటే జీవన చాలా సంతోషపడుతూ ఉంటుంది. పెద్దమ్మ నువ్వు చెప్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది, కానీ ఇది జరుగుతుందా అని అంటే జరుగుతుందే, నేను చెప్పినట్టు ఈ మందు ఆ ఆనంది పాలల్లో తాగేలా చూడు. ఇదంతా కూడా ఆనంది ఆదిత్యాలకి శోభనం జరగకముందే జరిగేలా చెయ్యి, అప్పుడే నువ్వు చేసిన దానికి ఫలితం ఉంటుంది అని చెప్పగానే ఇక జీవన అయితే చాలా సంతోషపడుతూ, సరే పెద్దమ్మ నువ్వు చెప్పినట్టే చేస్తాను, ఇక ఈ దెబ్బతో ఆ కుట్టి జీవితంలో కోలుకోకుండా చేస్తాను, ఇక ఆ ఇంట్లో నాదే రాజ్యం అవుతుంది, ఆ కుట్టి నా చెప్పు కింద పడేలా చేస్తాను అని జీవన అనుకుంటూ ఇంటికి వెళ్ళిపోతుంది. ఇక జీవన వెళ్ళిపోయిన తర్వాత ఇందుమతి, ఇదంతా చేస్తుంది నీ కోసం కాదే, నా కోసం, ఇక్కడి ఆస్తి కోసమే నేను ఇన్ని రోజులు ఇన్ని ఎత్తులు వేశాను, మళ్ళీ నువ్వు కూడా ఒక కోటీశ్వరుల ఇంటికి కోడలివయ్యావు, ఆ ఆస్తిని కూడా ఎందుకు వదిలిపెడతాను, నిన్నిలా మచ్చిక చేసుకొని ఈ ఆస్తి ఆ ఆస్తి మొత్తం కూడా నా కొడుక్కి సొంతం చేస్తానే అని ఇందుమతి అనుకుంటూ ఉంటుంది. మరో పక్క జీవన ఇంటికి వచ్చి బాగా ఆలోచిస్తూ ఉంటుంది.
ఆ ఇందుమతి ఇచ్చిన మందుని ఎలాగైనా ఆనంది చేత తాగించాలి అని చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటుంది. కానీ జీవనకి ఎప్పుడూ కూడా అవకాశం దొరకకుండా పోతుంది. అలా ఎదురు చూస్తూ ఉండగా ఒకరోజు జీవనకి అవకాశం వస్తుంది. అప్పుడే పార్వతమ్మ ఆనంది దగ్గరికి వచ్చి, ఆనందమ్మ మీకు పాలు కలిపి కిచెన్లో పెట్టాను, వెళ్ళండి అమ్మా, వెళ్ళి తాగండి, చల్లారిపోతాయి అని చెప్పగానే అప్పుడు ఆనంది, సరే పార్వతమ్మ ఇంకాస్త వర్క్ ఉంది, ఆ వర్క్ ఫినిష్ చేసి వెళ్ళి తాగుతానులే, నువ్వు వెళ్ళిపో అని చెప్పగానే ఇక పార్వతమ్మ వెళ్ళిపోతుంది. ఇక ఇదంతా విన్న జీవనకి అప్పుడే ఒక ఆలోచన వస్తుంది. ఎస్, ఇదే సరైన సమయం. పార్వతమ్మ ఆ కుట్టి కోసం పాలు కలిపింది కదా, ఇప్పుడు ఈ మందుని ఆ పాలల్లో కలిపితే ఆ కుట్టి తాగి నేను అనుకున్నది నెరవేరుతుంది అని జీవన దొంగచాటుగా ఎవ్వరూ చూడకుండా కిచెన్లోకి వెళ్తుంది. కిచెన్లోకి వెళ్ళి తన దగ్గర ఇందుమతి ఇచ్చిన మందు తీసి ఆనంది తాగబోయే పాలల్లో కలిపేస్తుంది. ఇక అలా పాలల్లో కలిపి ఎవ్వరు చూడకుండా ఏమీ తెలియనట్టుగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆనంది వర్క్ కంప్లీట్ అయిన తర్వాత కిందికి వచ్చి పాలు తాగడానికి కిచెన్లోకి వస్తుంది. ఆనంది కిచెన్లోకి వచ్చేసరికి అక్కడ పార్వతమ్మ కలిపిన పాలు చూసి పాపం ఆనందికి ఏమీ తెలీదు కాబట్టి ఆ పాలన్నిటినీ కూడా తాగుతూ ఉంటుంది. ఇదంతా చూస్తున్న జీవన అయితే తన ప్లాన్ మొత్తం సక్సెస్ అయినందుకు చాలా సంతోషపడుతూ మురిసిపోతూ ఉంటుంది. ఇక ఆనంది ఆ పాలు తాగి తన గదిలోకి వెళ్తుంది. ఆనంది గదిలోకి వెళ్ళిన కాసేపటి తర్వాత ఆనందికి కడుపులో నొప్పి స్టార్ట్ అవుతుంది. దాంతో ఇక ఆనంది కడుపు పట్టుకొని ఆదిత్య గారు, ఆదిత్య గారు అని ఏడుస్తూ పిలుస్తుంది. అది విన్న ఆదిత్య, ఏంటానంది, ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు అని అంటే, ఆదిత్య గారు నా కడుపులో భరించలేనంత నొప్పిగా ఉంది, తట్టుకోలేకపోతున్నాను అని ఆనంది ఏడుస్తూ ఉంటే ఆదిత్య ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక వెంటనే లేచి అమ్మ నాన్న అని పిలుస్తూ ఉంటాడు. సునంద శశికాంత్ అక్కడికి రాగానే, ఏంట్రా ఏమైంది, ఇంత రాత్రిపూట ఎందుకు అరుస్తున్నావు అని అంటే అప్పుడు ఆదిత్య, అమ్మ ఆనందికి బాగా కడుపులో నొప్పిగా ఉందంట, భరించలేకపోతుంది, నాకు భయంగా ఉందమ్మా అని అంటే, రే ఏం కాదులేరా, వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్దాం అని ఆనందిని దగ్గరలో ఉన్న హాస్పిటల్కి తీసుకెళ్తారు. ఆనందికి ఐసీయూలో ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటే సునంద, ఆదిత్య, చైతన్య, శశికాంత్, జీవనాలు ఐసీయూ బయట కంగారు పడుతూ ఉంటారు. ఇక జీవన అయితే ఇప్పుడు ఎన్ని చేసినా కూడా ఆ కుట్టి తల్లి కాలేదు. ఇప్పుడు డాక్టర్ బయటికి వచ్చి ఆ విషయాన్ని చెప్పగానే వీళ్ళందరి మొహాలు మాడిపోవడం ఖాయం అని జీవన నవ్వుకుంటూ ఉంటుంది. కాసేపటి తర్వాత డాక్టర్ ఆనందికి ట్రీట్మెంట్ చేసి బయటికి వస్తుంది. డాక్టర్ బయటికి రాగానే అందరూ కంగారు పడుతూ డాక్టర్ దగ్గరికి వెళ్ళి సునంద, చెప్పండి డాక్టర్, మా కోడలికి ఎలా ఉంది అని అడిగితే అప్పుడు ఆ డాక్టర్ తను ఇంతకు ముందు ఏం తీసుకుంది అని అడుగుతుంది. అప్పుడు సునంద పార్వతమ్మ పాలు కల్పించింది అని చెప్పింది అని ఆదిత్య చెప్పగానే ఇక డాక్టర్ అమ్మ, లేదు, ఆ పాలల్లో ఎవరో ఏదో మందు కలిపారు, దాని ప్రభావం వల్లే ఇప్పుడు తనకి కడుపు నొప్పి వచ్చింది అని చెప్పగానే అందరూ షాక్ అయిపోతారు. ఇక శశికాంత్, ఏంటి డాక్టర్ ఏమంటున్నారు మీరు, మా కోడలికి పాలల్లో విషం కలిపియడం ఏంటి అని అంటే అప్పుడు డాక్టర్, లేదండి అది ప్రాణాలు తీసే విషం కాదు అని అంటే మరేంటి డాక్టర్ అని అడుగుతారు. అప్పుడు డాక్టర్, తను జీవితంలో పిల్లలు కనకూడదు అని ఎవరో కావాలనే ఇలా చేశారు అని చెప్పగానే అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక జీవనకైతే దిమ్మ తిరిగిపోతుంది. ఇదేంటి డాక్టర్ ఇదంతా ఎలా తెలుసుకుంది, ఎలా చెప్పగలుగుతుంది అని అనుకుంటూ ఉంటుంది. ఇక సునంద అయితే చాలా కంగారు పడుతూ ఇప్పుడు మా కోడలికి ఎలా ఉంది డాక్టర్ అని అంటే అప్పుడు డాక్టర్, ఏం పర్వాలేదండి, తనని టైంకి హాస్పిటల్కి తీసుకొచ్చారు కాబట్టి తనకి ఏ ప్రాబ్లం లేదు, కాస్త లేట్ అయ్యి ఉంటే తను జీవితంలో అమ్మతనాన్ని కోల్పోయి ఉండేది అని డాక్టర్ చెప్పగానే అందరూ కూడా చాలా రిలాక్స్ అయిపోతారు. ఇక జీవన అప్పుడే డాక్టర్తో, అంటే డాక్టర్ మా కుట్టికి పిల్లలు పుడతారా అని అడుగుతుంది. అప్పుడు డాక్టర్, తప్పకుండా పుడతారమ్మా, సమయానికి హాస్పిటల్కి తీసుకొచ్చారు కాబట్టి ఇప్పుడు తనకి ఏ ప్రాబ్లం లేదు అని చెప్పగానే జీవన అయితే షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ఇక ఆనంది ప్రమాదం నుండి బయటపడినందుకు అందరూ చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక జీవన మాత్రం చాలా చిరాకు పడుతూ, ఛ ఇలా జరిగిందేంటి, ఈ కుట్టికి అన్నీ ఇలా కలిసొస్తున్నాయేంటి, ఈ రోజుతో దాని పీడ విరగడైపోతుంది అనుకుంటే నాకే మళ్ళీ ఎదురు దెబ్బ తగిలింది అని జీవన చిరాకు పడుతూ ఉంటే ఇంతలోనే మరో పక్క ఇందుమతి అక్కడ ఏం జరిగిందో ఏంటో, ఇప్పుడు డాక్టర్ ఆ కుట్టికి పిల్లలు పుట్టరు అని తెలిస్తే ఇక నాకు చాలా పెద్ద పండగే అని ఇందుమతి సంబరపడుతూ అసలు ఏం జరిగిందో దీనికి ఫోన్ చేద్దాం అని జీవనాకి ఫోన్ చేస్తుంది. ఇందుమతి నుండి ఫోన్ రాగానే జీవన ఫోన్ లిఫ్ట్ చేసి హా పెద్దమ్మ అని అంటుంది. అప్పుడు ఇందుమతి, ఏంటే ఫోన్ చాలా సంతోషంగా లిఫ్ట్ చేసి పెద్దమ్మ అంటావంటే ఇలా నీరసంగా పెద్దమ్మ అంటున్నావేంటి అని అంటే అప్పుడు జీవన నీరసంగా అనుకుంటే ఇక్కడ ఎక్సైట్మెంట్ అయ్యేంత ఏమీ జరగలేదు అని అంటుంది. అది విని ఇందుమతి ఏంటే ఏమీ జరగకపోవడం ఏంటి, మన ప్లాన్ సక్సెస్ అవ్వలేదా అని అంటే సక్సెసా అట్టర్ ఫ్లాప్ అయింది అని అంటుంది. అది విని ఇందుమతి ఏంటే ఏం జరిగింది అని అంటే అప్పుడు జీవన జరిగిన విషయం మొత్తం కూడా ఆ ఇందుమతితో చెప్తూ ఉంటుంది. అలా జరిగే అవకాశం లేదు కదే, ఆ పాలు తాగగానే గర్భసంచి మొత్తం ఖరాబ్ అయిపోతుందని ఆ మందు ఇచ్చిన వాళ్ళు చెప్పారు, ఇలా ఎలా జరిగింది అని అంటే ఏమో ఆ డాక్టర్ కుట్టికి అన్ని టెస్టులు చేసి కుట్టికి ఏ ప్రాబ్లం లేదని తను భవిష్యత్తులో పిల్లల్ని కంటుంది అని చెప్పింది. అది విన్న కాంచి ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు అని జీవన అంటూ ఉంటే ఇందుమతి ఏ నువ్వు అప్పుడే నీరస పడిపోకే, ఇది కాకపోతే ఇంకో ప్లాన్ చే నేను రెడీ చేస్తాను కదా అని ఇందుమతి మాట్లాడి ఫోన్ కట్ చేస్తుంది. ఆనంది కోలుకున్న తర్వాత ఇంటికి వస్తుంది. ఆనంది ఇంటికి వచ్చిన తర్వాత సునంద అయితే ఆనందికి ఇలా జరగడం గురించే ఆలోచిస్తూ ఉంటుంది. ఆ రోజు డాక్టర్ హాస్పిటల్లో ఆనంది తాగే పాలల్లో ఎవరో విషం కలిపారని చెప్పిన మాటలన్నీ కూడా సునందకి గుర్తొస్తూ ఉంటాయి. ఇక మనసులో ఎవరు ఆనందికి ఇంత అన్యాయం చేయాలని చూస్తున్నారు, వాళ్ళు ఎవరో తెలిస్తే నేను వాళ్ళని అస్సలు ఒప్పుకోను, వదిలిపెట్టను అని అనుకుంటూ ఉంటుంది. అప్పుడే పార్వతమ్మ అక్కడికి రాగానే, పార్వతమ్మ నిన్నొక విషయం అడుగుతాను, నిజం చెప్తావా అని అంటే అప్పుడు పార్వతమ్మ చెప్పండమ్మా ఏంటా విషయం అని అంటే ఆనందికి ఇలా జరిగినందుకు నీకు బాధగా లేదా అని అంటే చాలా బాధగా ఉందమ్మా, ఆనందమ్మ తెలిసి ఎవ్వరికి అన్యాయం చెయ్యరు, ఏ తప్పు చెయ్యరు, కానీ అలాంటి అమ్మకే ఎప్పుడు ఇన్ని కష్టాలు వస్తుంటాయి అని అంటే ఇక పార్వతమ్మ మాటలు విని సునందకి పార్వతమ్మ ఆనందిని ఎంతో అభిమానిస్తుంది, అలాంటి పార్వతమ్మ ఆనందికి ఎందుకు అన్యాయం చేస్తుంది అని పార్వతమ్మతో, పార్వతమ్మ నువ్వు ఆ రోజు ఆనందికి తాగమని కలిపి కిచెన్లో పెట్టిన పాలల్లోనే ఏదో విషం కలిసింది అని డాక్టర్ చెప్పారు, మరి ఆ పాలల్లో నువ్వు విషం కలపకుండా ఎవరు కలుపుంటారు అని అంటే పార్వతమ్మ షాక్ అయిపోయి, లేదమ్మా నాకు ఏ పాపం తెలీదు, ఆనందమ్మ నా కన్న బిడ్డతో సమానం, నా బిడ్డ ఏజ్ అంత ఉంటుందమ్మా ఆనందమ్మ ఏజీ, అలాంటి అమ్మకి నేనెందుకు అన్యాయం చేస్తాను, నన్ను సొంత తల్లిలా ఆదరిస్తూ అభిమానిస్తున్న ఆనందమ్మకి నేనెందుకమ్మా అంత అన్యాయం చేస్తాను, ఇదంతా కావాలని ఎవరో చేస్తున్నారమ్మా అని పార్వతమ్మ అంటే సునంద ఎవరని అనుకుంటున్నావు అని అంటుంది. అప్పుడు పార్వతమ్మ ఆలోచిస్తూ అమ్మగారు అది అది అంటూ ఉంటే అప్పుడు సునంద భయ భయపడకు పార్వతమ్మ, నువ్వు వాళ్ళ పేరు చెప్పగానే నేను వాళ్ళని నిలదీయను, ఎందుకంటే సరైన సాక్ష్యాలు దొరికినప్పుడే నేను వాళ్ళని ఆడుకుంటాను అని సునంద అంటుంది. అప్పుడు పార్వతమ్మ, ఆనందమ్మ ఎప్పుడూ బాధపడాలని చూసేది ఎవరో కాదమ్మా, చిన్నమ్మ జీవన గారు అని అంటుంది. అది విని సునంద ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి పార్వతమ్మ ఏమంటున్నావు నువ్వు? జీవన ఆనంది ఇద్దరూ ఒకే చోట కలిసి పెరిగారు, వాళ్ళు అక్క చెల్లెల్లా ఉంటారు కదా, అలాంటిది జీవన ఎందుకు ఆనందికి అన్యాయం చేయాలని చూస్తుంది అని అంటే అప్పుడు పార్వతమ్మ, ఆనందమ్మ ఎప్పుడూ జీవనని తన చెల్లెల్లాగే అనుకుంటుందమ్మా, జీవన మంచి కోసం ఆలోచిస్తుంది, కానీ జీవనమ్మ మాత్రం అలా ఆలోచించది. ఎప్పుడూ కూడా ఆనందమ్మని బాధ పెట్టాలని, ఆనందమ్మకి అన్యాయం చేయాలనే చూస్తుంది. ఇదంతా చూస్తుంటే జీవనమ్మే ఇదంతా చేసిందనిపిస్తుందమ్మా అని చెప్పగానే ఇక సునంద కూడా ఆలోచిస్తూ ఉంటుంది. సరే నువ్వు వెళ్ళు పార్వతమ్మ అని చెప్పగానే పార్వతమ్మ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక సునంద జీవన మాట్లాడిన మాటలన్నీ కూడా గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఆనందిని తన ముందు బ్యాట్ చేయాలని ఎన్నోసార్లు జీవన సునందకి చాడీలు చెప్పడం, అంతేకాకుండా ఆ రోజు హాస్పిటల్లో డాక్టర్తో ఆనందికి పిల్లలు పుడతారా అని గుచ్చి గుచ్చి అడగడం, అవన్నీ గుర్తొచ్చి సునందాకైతే ఇక జీవనయే ఇదంతా చేసింది అని అనుకుంటుంది. ఇక మనసులో లేదు, ఇవన్నీ చేసినంత మాత్రాన జీవనే ఈ పని చేసింది అని తనని నిందించడం కరెక్ట్ కాదు, పక్కా సాక్ష్యాలతోని ఆ జీవనాకి బుద్ధి చెప్పాలి అని అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇక సునంద అలా అటు ఇటు చూస్తూ ఉండగా ఇంతలోనే అక్కడ ఉన్న సీసీ కెమెరా కనిపిస్తుంది. అవును, ఇంత మంచి విషయం నేను ఎందుకు వదిలేశాను? ఇంట్లో బెడ్రూమ్స్లో తప్ప హాల్లో ఎప్పుడూ సీసీ కెమెరా ఆన్లోనే ఉంటుంది కదా, పార్వతమ్మ బయటికి వెళ్ళిన తర్వాత కిచెన్లోకి ఎవరు వెళ్ళొచ్చారో తెలుస్తుంది కదా అని చెప్పి సునంద అనుకుంటుంది. ఇక వెంటనే అక్కడే ఉన్న వాచ్మెన్ని వాచ్మెన్ అని పిలుస్తూ ఉంటుంది. ఇక వాచ్మెన్ ఇంట్లోకి వచ్చిన తర్వాత ఏంటమ్మా పిలిచారు అని అడిగితే అప్పుడు సునంద, వాచ్మెన్ ఆ సీసీ కెమెరా ఫుటేజ్ని ఒకసారి చెక్ చేయాలి, తీసుకురా అని చెప్పగానే ఇక వాచ్మెన్ సరే అమ్మా అని చెప్పి ఇక ఆ సీసీటీవీ ఫుటేజ్ని సునంద ముందే చెక్ చేస్తూ ఉంటాడు. ఇక సునంద, మొన్న ఆనందికి అలా జరిగింది కదా, ఆ రోజు ఈవినింగ్ సీసీటీవీ ఫుటేజ్ని ఒకసారి చెక్ చేయి అని చెప్పగానే ఇక వాచ్మెన్ ఆ రోజు ఫుటేజ్ని మొత్తం కూడా చెక్ చేస్తూ ఉంటాడు. ఇక అలా చెక్ చేస్తూ ఉండగా అందులో పార్వతమ్మ మామూలుగానే ఆనందికి పాలు కలిపి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కాసేపటి తర్వాత జీవన దొంగ చూపులు చూసుకుంటూ దొంగలా కిచెన్లోకి వెళ్ళి కిచెన్లో ఆనంది కోసం కలిపిన పాలల్లో తన దగ్గర ఉన్న ఏదో బాటిల్లోని మందుని పాలల్లో వేసి కలుపుతూ ఉంటుంది. అదంతా కూడా సీసీటీవీ ఫుటేజ్లో రికార్డ్ అవుతుంది. అది చూసి సునంద అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక మనసులో నో డౌట్ ఇదంతా కూడా జీవనే చేసింది, నా ఇంట్లో ఇంత అన్యాయం చేస్తుందా, ఆ జీవనకి ఎంత ధైర్యం ఉంటే ఇంత పని చేస్తుంది అని అనుకుంటూ ఉంటుంది. ఎలాగైనా జీవనకి బుద్ధి చెప్పాలి అని జీవన ఏ జీవన కిందికి రా అని పిలుస్తూ ఉంటుంది. సునంద పిలుపు విని అందరూ కూడా హాల్లోకి వస్తారు. ఇక శశికాంత్, ఏంటి సునంద అంత కోపంగా ఉన్నావేంటి, ఏం జరిగింది అని అడుగుతుంది. ఆగండి, అంతా అందరికీ తెలిసేలా చేస్తాను, ఈ ఇంట్లో ఎంత దుర్మార్గులు ఉన్నారో ఇప్పుడే మీకు అర్థమవుతుంది అని సునంద మాట్లాడుతూ ఉంటే ఇక చైతన్య, ఆదిత్య, ఆనందిలకి ఏమీ అర్థం కాదు. ఏం జరిగింది అత్తయ్య అని అంటే అప్పుడు సునంద, ఆనంది నీకు అన్యాయం చేయ చేయాలని చూసింది ఎవరో ఈరోజు నాకు తెలిసిపోయింది అని సునంద అంటుంది. ఇంతలోనే జీవన కిందికి రాగానే ఇక అమాయకపు మొహం పెట్టి ఏంటత్తయ్య గారు పిలిచారా అని అంటే ఇక సునందకి జీవనని చూసి పట్టరాని కోపం వస్తుంది. ఇక వెంటనే కోపంగా జీవన చెంప పగలగొడుతుంది. అది చూసి అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక జీవన, అత్తయ్య గారు నేనేం చేశాను, నన్నెందుకు కొడుతున్నారు అని అడుగుతుంది. ఇక అప్పుడే సునంద, ఏం చేశావా, ఏ ఆడది ఏ ఆడదానికి చేయని అన్యాయం నువ్వు నా కోడలు ఆనందికి చేశావు అని అంటుంది. అది విని అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక ఆనంది, ఏంటత్తయ్య గారు జీవన నాకేం అన్యాయం చేసింది అని అంటే ఆనంది, నువ్వు అమాయకురాలివి, ఈ ఆ రోజు డాక్టర్ చెప్పింది కదా నువ్వు తాగే పాలల్లో ఎవరో పిల్లలు పుట్టకుండా విషం కలిపారు అని, అలా కలిపింది ఈ జీవనానే అని చెప్పగానే జీవన ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అందరూ కూడా స్టన్ అయిపోయి చూస్తూ ఉంటే ఇక ఇంతలోనే జీవన దబాయిస్తూ, ఏంటత్తయ్య గారు నేను మౌనంగా ఉంటే ఇక నాపై ఎన్ని నిందలైనా వేస్తారా, నాకు దీనికి ఎలాంటి సంబంధం లేదు, కుట్టి నేను చిన్నప్పటి నుండి మంచి ఫ్రెండ్స్, అలాంటిది నేను కుట్టికి ఎందుకు అంత అన్యాయం చేస్తాను అని అంటే ఇక సునంద, నోర్ముయ్, నేను ఎవరో చెప్పిన మాటలు విని ఇదంతా చెప్పడం లేదు, నువ్వు చేసిన పని నా కల్లారా చూశాను అని చెప్పగానే ఇక శశికాంత్, ఏంటి సునంద ఏం చూసావు అని అంటే ఆ రోజు జీవన కిచెన్లోకి వెళ్ళి ఆనంది తాగే పాలల్లో విషం కలపడం సీసీటీవీ ఫుటేజ్లో రికార్డ్ అయిందండి అని చెప్పగానే అందరూ స్టన్ అయిపోతారు. ఇక జీవన కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ఇక నా పని అయిపోయింది అని కంగారు పడుతూ ఉంటుంది. ఇక ఆనంది కూడా జీవన చేసిన పని తెలిసి, ఛీ ఏంటి జీవన గింత గింత నీచానికి ఒడికడతావా అని జీవనాన్ని తిడుతూ ఉంటుంది. చైతన్య, ఆదిత్య, శశికాంత్లు కూడా జీవనాన్ని అసహించుకుంటూ ఉంటారు. ఇక సునంద ఇంత నీచురాలని, ఇంత దుర్మార్గురాలని, ఇలాంటి హంతకురాలు నా ఇంట్లో ఒక్క క్షణం ఉండడానికి వీల్లేదు.